హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త అండి, మంత్రి రోజాకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో సీఎం, మంత్రులు. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అందరికంటే ముందుగా మీ వరకే రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీలో నామినేషన్ వేళ ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా ముందుకు వస్తున్నారు. తాజాగా ఉమ్మడి చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలో భారీగా మద్యం నిల్వలు బయటపడ్డాయి. పుత్తూరులో మద్యం డంపింగ్ ఉదంతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వైసీపీ నేతలు ప్రైవేట్ కాలేజీలలో దాదాపుగా 250 మద్యం బాక్సులను అయితే ఉంచారన్న ఉదంతం లేటుగా అయితే వెలుగులోకి వచ్చింది. ఇక శుక్రవారం నగరంలో వైసీపీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ సమయంలో మద్యం డంప్ కేసు వెలుగులోకి వచ్చింది. పుత్తూరు మున్సిపాలిటీ ఉపాధ్యక్షుడు సమీప బంధువు మరో ఇద్దరు రాత్రిపూట మద్యం తీసుకెళ్తుండగా పోలీసులకైతే దొరికిపోయారు. అయితే సదరు వ్యక్తిపై కేసు లేకుండా చేసేందుకు స్థానిక మంత్రి నిన్న రాత్రి నుంచి పోలీసులపై తీవ్ర ఒత్తిడి తెస్తూ ఉన్నట్లు తెలుస్తోంది. నిందితుడు నారాయణవనం పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ వ్యవహారంపై పోలీసులు ఇంకా కేసు అయితే నమోదే చేయలేదు.